హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ముందుగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యథావిధిగా రోజుట్లాగానే ఇంకా ఆరుకైతే లేసానండి. ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకొని ఇంకా స్నానం చేసి పూజా సామాన్లు అయితే ఇంకా రోజు వాష్ చేస్తున్నానండి. ఈ మధ్య అంతకుముందు అయితే వాష్ చేయను, 2 డేస్ కొంచెం అలా వాష్ చేసేదాన్ని. ఇంకా వన్స్ అయ్యప్ప పూజ స్టార్ట్ చేసిన మించి ఇంకా డైలీ అయితే వాష్ చేస్తానండి. ఇంకా అంతకుముందు అయ్యప్ప స్వామిలో ఉదయం సాయంత్రం క్లీన్ చేస్తాను కదా, కానీ ఇప్పుడైతే ఇంక ఉదయాన్నే రోజు అయితే సామాన్లు వాష్ చేసి పూజ అయితే చేస్తాను. కొంచెం పూజ దగ్గర కొంచెం టైం అయితే పోతూ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈజీగా వెళ్తుంది. బయట తులసికోట దగ్గర కూడా అయితే దీపం అయితే పెట్టేశానండి. గాలికి అది అలా ఊగుతూ ఉంది, పోతూ ఉంది, కానీ దీపం మాత్రం గట్టిగా ఆగిపోయిందండి. 7, 7:15 లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో పూజ అయితే చేస్తాను. పూజ కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నానండి. పూజ చేస్తుంటాం కానీ అది చెయ్యాలని కాకుండా కొంచెం భక్తి శ్రద్ధలతో చేస్తానండి. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఇంకా పడుకో ఉన్నారు. ఈరోజు ఉప్మా అయితే చేశాను. ఇది నూక ఉప్మా, ఇదే లూజ్ ఉప్మా కాకుండా బొంబాయి రవ్వ ఉప్మా అయితే, సారీ గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశానండి. చాలా గట్టిగా పొడి పొడిగా అయితే వచ్చింది. ఇంకా పిల్లలిద్దరికి స్నానాలు చేయించి ఇంకా తినిపించి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. మా వాళ్ళు చలికి వణుకుతా ఉన్నారండి. అసలు బీభత్సమైన చలి ఉంది. ఎండ ఉన్న కాడేమో కొంచెం ఎండగా ఉంది, ఇంకా నీడ ఉన్న సాటేమో చలి మాత్రం బాగా వస్తుంది. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా అయితే తినేసాను. కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొద్దామనేసి. ఇంకా వస్తా వస్తా అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చానండి. అరటి పండ్లు, ఇక్కడైతే అరటి పండ్లు కేజీ లెక్క ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. అయితే 1 వీక్ ఉన్న అరటి పండ్లు అసలు ఫ్రెష్గా ఉంటాయండి. పైన బ్లాక్ అయినా కూడా లోపల మాత్రం టేస్ట్గా ఉంటాయి. అసలు ఈ అరటి పండ్లు ఇక్కడ బెంగళూరు దొరికితే అసలు ఎక్కడ దొరకవు. ఇది ఒక స్వీట్ భలే ఉంటాయి. క్యారెట్ కూడా పిల్లలు బాగా తింటారు, అది కూడా అయితే తీసుకొచ్చాను. అలానే దానిమ్మకాయలు అయితే తెచ్చానండి. కాస్ట్ చాలా ఉన్నాయండి బాబు, మూడే కలిసి 300. బయటికి నోటు పట్టుకొని పోతే చాలండి. ఈ మిగిలిన నోటు పట్టుకొని పోతే దెబ్బ కట్ట అయిపోతుంది. ఒక పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను. క్యారెట్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పిల్లలకి స్నాక్స్ కింద కూడా అయితే క్యారెట్ పెడతా ఉంటాను. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా అయితే తినేస్తుంటారు. ఇంకా ఎలానో మంచిదే కదా అనేసి ఇంకా కర్రీ కన్నా కూడా ఎక్కువ ఒత్తే ప్రిఫర్ చేస్తాను పిల్లలకి. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే కర్రీ ఏం లేకుండా సింపుల్గా ఈజీగా హెల్తీగా అయితే వెజ్ పలావ్ అయితే చేస్తున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే బాండీలు అయితే చేస్తున్నాను. మసాలా స్పైసెస్ అయితే వేసుకోవాలండి.
వీటిని ఒకసారి అయితే జస్ట్ అలా ఫ్రై చేయాలి. ఇప్పుడు మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ అయితే వేసుకోవాలండి. నేనైతే ఉల్లిపాయ, మిరపకాయ, క్యారెట్, బీన్స్, అలానే ఈరోజు అయితే స్వీట్ కార్న్ కూడా అయితే వేస్తున్నానండి. క్యారెట్ అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు క్యారెట్. సో అందుకే క్యారెట్ అయితే చాలా ఎక్కువగా తీసుకున్నాను. వెజిటేబుల్స్ ఎక్కువగా అయితే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా అండి. కరివేపాకు అయితే నూనెలో వేయటం మర్చిపోయాను. బాగా మెత్తగా అయితే కుక్ చేసుకోవాలి. మంచిగా అయితే కుక్ అయ్యాయండి. ఇప్పుడైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీన్ని కూడా అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అల్లం కూడా అయితే పచ్చివాసన పోయాకైతే ఇందులోనే కారం అయితే కొద్దిగానే వేస్తున్నానండి. మిరపకాయలు వేసాను కదా, ఇందులోనే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా అయితే పసుపు అయితే వేస్తున్నాను. నాకు పసుపు ప్రతి ఒక్కటిలో వేస్తూ ఉంటాను. పసుపు కూడా అయితే కొద్దిగా వేసాను. అలానే ధనియా మసాలా అండి, అలానే కొద్దిగా గరం మసాలా కూడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే బాగా అయితే మిక్స్ చేసుకోవాలి ఒకసారి. అలానే కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి అయితే మంచిగా అయితే ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేద్దాం. ఇంకా ఇందులో అయితే ఒక అరగంట అయితే నానబెట్టుకున్నానండి. ఇవైతే నార్మల్ రైసే, ఒక గ్లాస్ అయితే నానబెట్టాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తం అయితే మిక్స్ చేయాలండి. నేను ఎసురు వచ్చి నాకైతే వేయను, ఫస్ట్ డైరెక్ట్ ఇలానే వేసేసి నీళ్ళైతే పోసుకుంటాను. ఉప్పు కూడా సరిపోకుంటే ఇప్పుడు చూసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసాక ఒక గ్లాస్ రైస్ కదా, 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయండి. నేను బాండి కదా మధ్య మధ్యలో పొంగొచ్చినప్పుడు తిప్పుకుంటూ అయితే చూస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అన్నాన్ని అయితే ఉడికించుకోవాలండి. ఇదిగోండి, అన్నం అంతా అయితే బాగా కుక్ అవుతుంది. ఇంకా నీరు ఉన్నంత వరకు అయితే హైలో పెట్టుకొని నీరంతా ఇంకుతాయి కదండి, అప్పుడైతే ఇంకా సిమ్లో పెట్టుకొని అయితే ఇంకా ఉడికించుకోవాలి. ఇంకా అదే మగ్గుతూ ఉంటుంది. ఇదిగోండి, పలావ్ అయితే మగ్గిందండి. దీన్ని ఇప్పుడే సర్వ్ చేసుకోకుండా ఒక పావు గంట అయితే అలానే ఉంచుదాం. అప్పుడైతే పుల్లలు పుల్లలుగా ఇంకా మంచిగా అయితే వస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇదిగోండి, పలావ్ అయితే చాలా బాగా కుక్ అయిందండి. చాలా పొడి పొడిగా కూడా అయితే వచ్చింది బాండీలైనా కూడా. ఇదిగోండి, ఇంకా పిల్లలు ఇద్దరికైతే బాక్స్ అయితే పెట్టేశాను. కర్రీ ఏం లేకుండా ఖాళీగానే మంచిగా అయితే తినేయచ్చు. ఇంకా పిల్లలు ఇద్దరికైతే బాక్స్ అయితే ఇచ్చేసి వస్తాను. ఇదిగోండి, ఇంకా నేను కూడా అయితే తినేస్తున్నాను. పిల్లలకైతే ఇచ్చొచ్చానండి. పసుపు పెట్టడం వల్ల కొంచెం ఇలా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇక్కడ బెంగళూరులో ఎక్కడ ప్రసాదంగా పెట్టినైతే సేమ్ ఇలానే పెడతారు, కలర్ మాత్రం ఇట్లానే ఉంటుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. స్వీట్ కార్న్ కూడా తగులుతూ ఉంది అక్కడక్కడ, తీయగా ఉంది. పెరుగు చట్నీ అయితే బాగుంటుందండి, పెరుగుంది వేసుకొని ఇంకా తినేస్తాను. అదే మంచి ఒక సినిమా చూస్తూ ఉన్నాను. ఇంకొక 12:30కు స్టార్ట్ చేశానంటే 3 కల్లా ఆ సినిమా అయితే అయిపోవాలి. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అయితే సినిమా ముగించుకుంటాను. ఈ మధ్య రోజుకి ఒక సినిమా అయితే చూస్తూ ఉన్నాను కంప్లీట్గా. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారండి. మా వాడు నేను నాకు ఇచ్చిన గారె అయితే తింటా ఉన్నాడు, లాస్ట్ ఉంది. మా వాడైతే స్నాక్స్ అయితే మిగిలిచ్చాడు. ఇద్దరికి బట్టలు కూడా అయితే డ్రెస్సులు చేంజ్ చేశాను. మా మేడంకి ఏమో ఆరెంజ్ కావాలంట. దీన్ని ఒలిసి పీల్ చేస్తే ఇంకా రసం పిండుకొని జ్యూస్ అయితే చేసుకుంటుంది. మనసు ఉంటే మార్గం ఉంటుంది, చేత్తోనే పిండేస్తుంది మా ప్రణతి. ఇంకా పనులు అయితే స్టార్ట్. ఇంకా పిల్లలు అయితే ఈ మధ్య రోజు ఈ పిండి వంటలే తింటున్నారు కదండి, స్నాక్స్ కారాలు అనేసి సున్నుండలు అనేసి. వాళ్ళకై రోజు తిని బోర్ అవుతుంది అనేసి ఈరోజు స్నాక్స్ కింద అయితే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఉడికించాను. నేనైతే అంత ఇష్టంగా తినలేండి స్వీట్ కార్న్, పిల్లలు అయితే బాగా తింటారు. నేను స్వీట్ కార్న్ కానీ పాప్కార్న్స్ కానీ ఎందుకు నాకు అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అసలు తినాలనిపించదు. ఇద్దరికే ఉదయం అయితే కొద్దిగా రైస్లో వేసాను కదా, ఇంకా సిరకు ముక్క అయితే వేసాను. చక్కగా వాళ్ళైతే తినేసారు. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా సామాన్లన్నీ కడిగేసాను, బట్టలన్నీ మడతేసాను, బట్టలన్నీ మళ్ళీ వాష్ చేసేసాను. ఇంకా ఇంట్లో పనులన్నీ ఇంకా అయిపోయాక ఇంకా ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే పట్టేశానండి. పొద్దునే పొట్టు మినపప్పు అయితే నానపెట్టాను. అది కూడా అయితే ఒక 80% అయితే వాష్ చేసానండి, మొత్తం అయితే వాష్ చేయలేదు.
ఇంకా మిక్సీకి వేసుకొని ఒక డబ్బాలోనైతే కలిపి పెట్టుకుంటున్నాను. ఇంకా నేనైతే కలిపేటప్పుడైతే సాల్ట్ అయితే వేయను. కొందరు సాల్ట్ నీళ్ళు పోసి నైటే కలిపి పెడతారండి. ముందు ఇవన్నీ కలిపి పెడితే పులిచిపోతుంది కదా, కానీ నేను మాత్రం అయితే ఇలానే చేసి ఇంకా పెద్ద డబ్బానే తీసుకున్నాను, మళ్ళీ పొంగితే అంతా కింద పడుతుంది అనేసి. ఇంకా పిండి కూడా అయితే ఇక కలిపాక ఇంకా ఒక గ్లాస్ గ్రీన్ టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలకైతే మధ్య పాలు కూడా ఏం తాపడం లేదు, ఇంకా ప్యాకెట్ పాలు తాగినా ఒకటే తాగుకున్నా ఒకటే. మా వాళ్ళు ఇంకా రోజు గోల చేస్తూ ఉంటారు. తాగిపోయాలంటే ఒక 1 అవర్ ఈజీగా పడుతుంది. మా వాడికి ఒక తన్ను పడింది. ఈడ పైన ఎక్కొద్దురా ఎక్కొద్దురా అంటే వాళ్ళ ఫ్రెండ్ తోటి పైకి ఎక్కి మాట్లాడుతూ ఉన్నాడు. వద్దురా అని చెప్పినా కూడా వినలేదు. దెబ్బ పడింది. దెబ్బ పడినప్పుడు మనం పిల్లల దగ్గరికి వెళ్ళకూడదు, మన పని మనం చేసుకుంటా ఉంటే వాళ్ళే అయితే సైలెంట్గా ఉంటారు. కాసేపు ఏడ్చిండు అమ్మ అనేసి అయితే ఇంక వాడే వచ్చిండు. ఒక 5 గంటలకైతే ఇంకా పార్క్ అయితే తీసుకెళ్ళాను, ఇద్దరు ఆడుకుంటారనేసి. నాకు కూడా పొద్దుకులు ఇంట్లో ఉండి బోర్ అవుతుంది కదండి, వాళ్ళకు కూడా బోర్గా ఫీల్ అవుతారు. కాసేపు ఇంకా రిలాక్స్ ఉంటుంది అనేసి అయితే పార్క్ అయితే తీసుకెళ్ళాను. పిల్లలేమో ఇద్దరైతే అక్కడ జారుడు బండ జారుతూ ఉంటారండి. నేనైతే ఇక్కడ ఇంకా వాకింగ్ చేస్తూ ఉంటాను ఒక 3 రౌండ్స్ are 4 rounds. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.